హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు ముందుగా మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలండి. అక్షయ తృతీయ పూజ మీరందరూ చేసుకున్నారని, ఆ లక్ష్మీదేవి కరుణాకటాక్షలు మీ అందరికీ ఉండాలని కోరుకుంటానండి. అయితే ఈ అక్షయ తృతీయ రోజు నాడు మనం చేయవలసిన పూజ లక్ష్మీ పూజ అండి. లక్ష్మీ కుబేర పూజ కూడా చేసుకోవచ్చు. కలశం ఉన్న వాళ్ళకి కలశం పెట్టుకొని చేసుకోవచ్చండి. కలశం అలవాటు లేని వాళ్ళు ఫోటోను అమ్మవారి విగ్రహాలు ప్రతిమలు పెట్టుకొని చేసుకోవచ్చు. బంగారం కొని తెచ్చుకున్న వారు ఈ రోజున అమ్మవారి దగ్గర పెట్టి పూజించి వాళ్ళు ధరిస్తారండి. ఇలా చేస్తే కనుక ప్రతి సంవత్సరం కూడా ఈ ఏడాదంతా కూడా బంగారం కొని ఇంట్లో పెట్టుకుంటామని ఒక ప్రతీత నమ్మకం అండి. అయితే బంగారం కొనలేని వారు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజిస్తే కనుక వారికి సిరి సంపదలు ఎడబాయకుండా నిరంతరము ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు వారి యందు వారి కుటుంబం అందు ఉంటుందండి. అమ్మవారి పూజ చేసుకొని చక్కగా ఆ ఉప్పు ప్యాకెట్ కూడా అక్కడ పెట్టుకొని సాక్షాత్ ఆ మహాలక్ష్మిగా భావించి పూజ చేసుకోవాలండి. తర్వాత ఉప్పు మనము ఇంట్లో వాడుకోవచ్చు, వంటలు చేసేటప్పుడు వంటకాలకప్పుడు వాడుకోవచ్చండి. అయితే మనకి దానాల దగ్గరకు వచ్చేసరికి వస్త్రదానం, సువర్ణదానం, భూదానం, గోదానము, స్వయం పాక దానము ఇవ్వచ్చండి. ఒక కుండ నిండా మంచినీళ్ళు నింపి అందులో ఇలాచి, పచ్చకర్పూరం పోసి బ్రాహ్మడికి దానం ఇస్తే గనక పితృదేవతలు కూడా సంతోషపడి వారి ఆశీస్సులు మనకి ఉంటాయిటండి. పితృశాపాలు మటుకు అస్సలు ఉండకూడదండి. వారు కూడా ఎప్పుడు పితృదేవతలు మనల్ని ఆశీర్వదిస్తూ ఉండాలండి, వాళ్ళని తలుచుకుంటూ ఉండాలి. ఇవాళ రోజున మా పెద్ద ఆడపడుచు గారు కీర్తిశేషులు అయ్యారండి. ఆవిడ మా వారి అక్కయ్య అండి. ఇవాళకి 9 సంవత్సరాలు అయింది ఆవిడ పోయి. కరెక్ట్గా అక్షయ తృతీయ నాడే పోయారండి. మాకు చాలా బాధ అనిపించింది. ఆవిడ్ని కూడా ఈరోజు తలుచుకొని అమ్మవారి దగ్గర పెట్టిన చీర ఒక ముత్తైదుకి నేను పెట్టుకున్నానండి. బ్రాహ్మణి పిలిచి స్వయం పాక దానం కూడా ఇచ్చుకుంటామండి. పితృదేవతలు సంతోషిస్తేనే ఆ ఇంట ఎలాంటి చికాకులు, గొడవలు ఏమీ లేకుండా చక్కగా ఆర్థిక బాధలు, సమస్యలు, రుణ బాధలు ఉండకుండా వారి దినదిన ప్రవర్ధమానులయ్యి ఉంటారటండి. పిల్లలు కూడా చక్కగా చదువుకొని వృద్ధిలోకి వస్తారట. దేవతలు ఎంత ఆశీర్వదిస్తారో పితృదేవతలు కూడా అలాగే పైనుంచి మన్ని చూస్తూ ఆశీర్వదిస్తారటండి. అయితే మనకి ఈరోజు పూజ చేసుకొని మనం ఏదైనా కొత్తది బిజినెస్ కానీ, ఒక ఉద్యోగంకి కానీ, ఒక చదువుకు కానీ ఏదైనా ఇవాళ పని తలపెడితే అది ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా చక్కగా అయిపోతుందిటండి ఆ పని.
అమ్మవారి కరుణా కటాక్షాలు ఎప్పుడూ మన యందు ఉండాలని అమ్మవారికి చక్కగా నీరాజనం ఇచ్చుకొని పాట పాడుకున్నానండి. తర్వాత మా ఇంటి ఎదురుగుండా రాజస్థాన్ వాళ్ళు ఉన్నారు. ఆవిడ్ని పసుపు బొట్టుకి రమ్మని పిలిచానండి. ఆవిడ వస్తా అన్నారు. పిలవగానే వస్తానన్నారండి. ఇగో అమ్మవారి దగ్గర పెట్టుకొని చీర అది ఆవిడకి ఇద్దామని పిలిచానండి. చీర, జాకెటు, పసుపు, కుంకుమ, మామిడి పళ్ళు సీజన్ కదండి, అందుకని మామిడి పళ్ళు ఆవిడకి బొట్టు పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చానండి. ఆవిడతో పాటు చక్కగా పిల్లలు కూడా వచ్చారు. లక్ష్మీదేవి పూజ చేసుకున్నారా అని అడిగారు. అవును, ఈరోజు అక్షయ తృతీయ కదమ్మా, అందుకని చేసుకున్నాను అన్నాను. తాంబూలం తీసుకోవటానికి రమ్మన్నానని వచ్చిందండి ఆవిడ. సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అని నేను ఆవిడకి దక్షిణ తాంబూలాలు ఇచ్చానండి. చక్కగా చాలా హ్యాపీగా ఉందండి. పూజ అంతా ముగించుకున్నాను. పిల్లలు కూడా వచ్చారండి ఆవిడతో పాటు. వాళ్ళకు కూడా మామిడి పళ్ళు ఇచ్చి పంపించాను. ఈ సంవత్సరానికి ఇలా చేసుకున్నానండి. మరో సంవత్సరానికి ఇంకా వైభవంగా చేసుకోవాలని ఆ లక్ష్మీదేవిని కోరుకున్నానండి. అమ్మ తలుచుకుంటే ఎంతసేపు అండి, సిరి సంపదలకి ఆయురారోగ్యాలకి లోటు లేకుండా చూడు తల్లి అని కోరుకున్నాను.